గుడ్ మా గుడ్ మార్నింగ్ అండి. Morning news with Rapolu Bhaskar advocate స్వాగతం. నమస్తే సార్.
నమస్కారం.
ఈరోజు news ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పేపర్లు తీసుకున్నాం సార్. దీన్ని ఒకసారి మీరు ఎనాలిసిస్ చేస్తే మా ప్రేక్షకుల జవాబు ప్రేక్షకుల గురించి.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర శాసనసభ ముఖ్యంగా బడ్జెట్ సమావేశాలు నిన్న పద్నాలుగో తారీఖు నాడు ప్రారంభమవడం జరిగింది. ప్రారంభమైనటువంటి సందర్భంగా గవర్నర్ గారు ప్రసంగం చేసిండ్రు. ఆ తర్వాత ధన్యవాదాలు తెలిపేటటువంటి ఒక కార్యక్రమం పెట్టిండ్రు. దాంట్లో భాగంగా మాజీ మంత్రి మరి జగదీశ్వర్ రెడ్డి గారు పాల్గొన్నారు, ఇంకా కొంతమంది పాల్గొన్నారు. ఈ క్రమంలో రాష్ట్ర బడ్జెట్కి సంబంధించినటువంటి శాసనసభ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరగాల్సినటువంటి అవసరం ఉండే. కానీ అట్లా జరగకుండా మాజీ మంత్రి గారు ఈ సభ మీ ఒక్కరిదే కాదనేటటువంటి పద్ధతులలో మాట్లాడటం, దాని మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా విరుచుకుపడటం, దాంతో ఏంటంటే ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఎంత బడ్జెట్ కేటాయించాలి, ఏ రంగానికి ఎంత బడ్జెట్ కేటాయించాలి, ఎంత అసలు రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంది, అప్పులు ఎంత ఉన్నాయి, ఆదాయం ఎంత ఉంది, ఎక్కడి నుంచి ఎంత తేవాలి, ఎక్కడి నుంచి ఎట్లా ఆర్థిక వనరులు పెంచుకోవాలనేటటువంటి ఒక పెద్ద ఎత్తున రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో పార్టీ నాయకులు ఒకవైపు కాంగ్రెస్, ఒకవైపు బీజేపీ, ఒకవైపు టీఆర్ఎస్, ఈ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఒకరి మీద ఒకరు ఎమ్మెల్యేలు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం, చర్యలు ప్రత్యర్యలు అనేటటువంటి పద్ధతులలో పెద్ద ఎత్తున ఒక సభని కలుషితమైనటువంటి ఒక వాతావరణం జరిగిందనమాట.
టీఆర్ఎస్
ఎప్పుడైనా రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు పెట్టాల్సినటువంటి ఒక ఉద్దేశం ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టడం అనేది జరుగుతాం. ఈ బడ్జెట్లో రాష్ట్రంలో ఏ రకమైనటువంటి వర్గానికి ఏ రకమైనటువంటి రంగం, ఎన్ని రంగాలు ఉన్నాయి, వ్యవసాయ రంగం పరిస్థితి ఏంది, ఆర్థిక రంగం పరిస్థితి ఏంది, లేదు మిగతా వెల్ఫేర్ యాక్టివిటీస్ ఏంది, ప్రజలకు ఏ రకమైనటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ కల్పించాలి, ఇది సంక్షేమ కార్యక్రమాలు కల్పించేటటువంటి క్రమంలో ఎంత బడ్జెట్ ఏ డిపార్ట్మెంట్కి ఎంత కేటాయించాలి, వచ్చేటటువంటి ఆదాయం ఏంది, ఎస్సీల పరిస్థితి ఏంది, ఎస్టీల పరిస్థితి ఏంది, బీసీలు ఏంది, మైనార్టీలు ఏంది, ఆర్థికంగా వెనుకబడినటువంటి తరగతుల యొక్క సంక్షేమం ఏంటి అనేటటువంటిది చర్చించి ఒక పరిపుష్టంగా పరిపుష్టంగా ఒక బడ్జెట్ని ఆమోదించి ఈ జరగబోయేటటువంటి ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ని ఎట్లా కేటాయించాలి, ఏ మార్పులు చేయాలనేటువంటిది చేయాలి. కానీ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే ఇలా మంత్రుల్ని వాకౌట్ చేయటం, లేదు ఈ రకంగా కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు సంబంధించినటువంటి ఈ గొడవలు, సస్పెన్షన్స్, వాకౌట్లు, ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళనలు ఈ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. అందుకనే ఒక న్యాయవాదిగా నేను బీఆర్ఎస్, కాంగ్రెస్, తర్వాత బీజేపీ అన్ని పార్టీల నాయకులకు, ముఖ్యంగా ఎమ్మెల్యేలందరికీ, ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, సభని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరగడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు మీరు తీసుకోండి. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల యొక్క ప్రజలు మీ మీద చాలా పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. గత పది సంవత్సరాల తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల వరకు బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. ఆ తర్వాత మీరు ప్రజలకు సంబంధించినటువంటి అనేక వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తారని మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు ఎంతో మంచి నమ్మకంతో ఇలా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మీరు కూడా అదే కోణంలో పనిచేస్తూ ఉంటారు. ఇంకా ఈ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కూడా జరగబోతా ఉంది. ఈ రోజు నుంచి జరగబోయేటటువంటి ఈ బడ్జెట్ సమావేశాలలో కూడా మీరు ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకొని కొంతమంది అవతల వ్యక్తులు ప్రేరేపించిన, లేదా కొంతమంది వ్యక్తులు అనవసరమైనటువంటి చర్చలు పెట్టినా, లేదా ఇతర సభ్యులు సభ యొక్క కార్యక్రమాలని విచ్ఛిన్నం చేయాలనేటటువంటి కోణంలో ఆలోచించిన, చేసిన ఏదైనా సరే, కారణాలు ఏదేమైనప్పటికీ, మాటలు ఏదేమైనప్పటికీ చాలా పేషెన్స్గా సభ నడిపి, స్పీకర్ గారు కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే పేషెన్స్గా సభ నడపాలి. బడ్జెట్ బడ్జెట్కి సంబంధించినటువంటి సమావేశాలు ప్రశాంతంగా పూర్తి చేసేటట్టుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ప్రజలు చాలామంది కూడా ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకొని వెల్ఫేర్ కార్యక్రమాలు ఏమొస్తాయి, ఏ రకంగా మాకు న్యాయం జరుగుద్ది, ఏ రంగానికి ఎంత కేటాయిస్తారనేటటువంటి ఒక పెద్ద ఎత్తున వాతావరణం ఉంది. ప్రజల యొక్క ఆశల్ని నిలబెట్టేటటువంటి పద్ధతులలో బడ్జెట్ ప్రసంగాలు, బడ్జెట్కి సంబంధించినటువంటి సమావేశాలు జరిపించాలని కోరుతున్నాం.
ఎంతసేపు మనము ఒకరి మీద ఒకరు దూషణలు కాకుండా బడ్జెట్ ఏంటంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకురావాలని వారు ఉన్నారు. నెక్స్ట్ సరే, దక్షిణాది అక్షల కిషన్ రెడ్డి గారు మెట్రో, మూసి, ఆర్ఆర్ లాంటి ప్రాజెక్టులకు నిధులు అడుగుతున్నారు. కిషన్ రెడ్డి గారు నిధులు అడగాలి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లాలని కోరుకుందాం. నెక్స్ట్ సార్, ఈ బంగారం విషయానికి వస్తే తొంభై వేలకు వచ్చింది సార్. ఈ తొంభై వేలకు వచ్చిన బంగారం ఎక్కడో రెండు వేలు మనం ఇక్కడ తొంభై వేలు దాకా వస్తుంది సార్. రాబోయే కాలంలో లక్ష కూడా దాటే అవకాశం ఉంది అనుకున్నాం. నెక్స్ట్ నకిలీ సిమ్ కార్డులు సార్.
ముఖ్యంగా బంగారాన్ని ఆర్టిఫిషియల్గా దీని ధరని పెంచేటటువంటి ఒక ప్లాన్ జరుగుతూ ఉంది దేశంలో.
ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి మార్కెట్ని, దేశవ్యాప్తంగా ఉండేటటువంటి ఒక మార్కెట్ని మనం బేస్ చేసుకున్నప్పుడు ఇండియాలో ఈ గోల్డ్ వ్యాపారం చేస్తున్నటువంటి కొంతమంది ఆర్టిఫిషియల్గా బంగారం ధర పెరుగుతూ ఉంది, బంగారం ధర పెరుగుతుందా అనేటటువంటి ఒక కోణంలో ఈ మార్కెట్ని శాసిస్తున్నటువంటి కొన్ని వర్గాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రజలు ఎక్కువ డిమాండ్ ఉన్నట్టుగా మనం ఒకటే డిమాండ్ ఎక్కువ ఉన్నటువంటి వస్తువుకు ఆటోమేటిక్గా వాల్యూ పెరుగుతుంది.
పెరిగిపోద్ది
మనం ఆర్టిఫిషియల్గా మన డిమాండ్ని మనం క్రియేట్ చేస్తున్నట్టుగా చాలామంది ఆర్థికవేత్తలు అంటారు. ఈ బంగారాన్ని తరుగు పేరుతోటి చాలామంది ఈ అలా గోల్డ్ వ్యాపారం చేస్తున్నట్టు వ్యక్తులు తరుగు పేరుతో డబ్బులు కలెక్ట్ చేస్తారు, తర్వాత మేకింగ్ ఛార్జీల పేరుతోటి డబ్బులు కలెక్ట్ చేస్తాం. వీటి మీద ఒక కరెక్ట్గా నియంత్రణ అనేటటువంటిది ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ వైపు నుంచి జరగటం లేదు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి మా వైపు నుంచి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మేలిమి బంగారం కానీ లేదు బంగారానికి సంబంధించినటువంటి ఈ రేట్లు పెరిగేటటువంటి విషయంలో పెద్ద ఎత్తున అసలు కొన్ని చర్యలు తీసుకొని పేద ప్రజలకు ఒక బిడ్డ బిడ్డ పెళ్లి చేయాలి, లేకపోతే బర్త్డే పార్టీ చేయాలి, లేకపోతే ఏదైనా ఫంక్షన్ చేయాలి, మనోడికో మనవరాలకు బంగారం ఒక పేదవాడు బంగారం పెట్టుకుందామంటే ఆవగింజంత బంగారం పెట్టలేనటువంటి పరిస్థితి ఈ దేశంలో కొనసాగుతూ ఉంది.
పరిస్థితి.
అందుకనే ఈ బంగారాన్ని శాసిస్తున్నటువంటి కొంతమంది గుత్తదారులకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలి. మరుగు తరుగు అనేటటువంటి పేరుతోటి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆర్టిఫిషియల్గా బంగారం ధర పెరుగుతుంది అనేటటువంటి చేసి పంద బంగారం ధర పెరిగేటట్టుగా శాసిస్తున్నటువంటి వీళ్ళందరి మీద సెంట్రల్ గవర్నమెంట్ ఒక చర్య తీసుకుంటే కొంచెం బంగారం అనేటటువంటి అందరికీ అవసరమైంది. అందరూ కూడా ఏ ఏ కార్యక్రమం చేసినా, ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ శుభకార్యం చేసినా, పెళ్లి చేసినా ఇదంతా కూడా అందరికీ అవసరం ఉంటుంది. కాబట్టి సామాన్యుడు ఎవడు కూడా ఇలా బంగారం కొనలేనటువంటి పరిస్థితి కనపడుతుంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఒక పటిష్టమైనటువంటి చర్యలు తీసుకొని బంగారాన్ని అందరికీ అందుబాటులో ఉండేటటువంటి ఏర్పాటు చేయాలని మనం ఆశిద్దాం.
నెక్స్ట్ సార్, ఈ నకిలీ సిమ్ములు నకిలీ సిమ్ల వల్ల ప్రాబ్లం వస్తుంది.
అవునండి,
అదొకటి చూస్తే ఐదుగురు ఎమ్మెల్సీలు సార్. కాంగ్రెస్ తరఫున విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, సిపిఎం నుంచి నెల్లికంటి సత్యం, భారాస నుంచి దాసు శ్రవణ్ ఎన్నికని, రేషన్ కార్డులు బీపీఎల్ కొత్త
చాలా సంతోషం అండి. అలా కాంగ్రెస్ పార్టీ ఒక దళితుల్ని లేదు వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకు ఒక ప్రయారిటీ ఇచ్చి ఈ ఇక్కడ ఉన్నటువంటి విజయశాంతి గారు, అద్దంకి దయాకర్ గారు కూడా వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, సిపిఐ నుంచి ఎన్నికైనటువంటి నెల్లికంటి సత్యం గారు కూడా ఒక బ్యాక్వర్డ్ క్లాసులకు సంబంధించినటువంటి ఒక నాయకుడిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి.
అద్దంకి దయాకర్
మిర్యాల కూడా ఆ ప్రాంతాల్లో ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఉన్నటువంటి ధారావత్ శంకర్ నాయక్ అనేటువంటి ఒక వ్యక్తి కూడా పెద్ద ఎత్తున అనేక రకాల తెలంగాణ పోరాటాలలో పాల్గొన్నాడు. ఆయన యొక్క గిరిజన తెగ సంబంధించినటువంటి వ్యక్తి, ఆయనను కూడా కాంగ్రెస్ పార్టీ మరి ఎమ్మెల్సీగా ప్రకటించినటువంటి చాలా సంతోషం. బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించినటువంటి వ్యక్తులు, దళిత వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఇలా ఎమ్మెల్సీలుగా ఎంపిక చేసి మరొకసారి కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టింది అనేటువంటిది కూడా ఆశిస్తున్నాం. రాబోయేటటువంటి రోజులలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళకి సంబంధించినటువంటి పెద్ద ఇప్పుడు కొంతమంది పద్మశాలి కమ్యూనిటీలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకు ఆ వర్గాన్ని ప్రాతినిధ్యం వహించేటటువంటి ఒక మంత్రి లేడు, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎమ్మెల్సీ, ఒక్కరు ఇద్దరు ఒక ఎమ్మెల్సీ ఉండేటటువంటి పరిస్థితి. అందుకనే ఆయా వర్గాలకు సంబంధించినటువంటి సమస్యలను కూడా రాష్ట్ర అసెంబ్లీలో లేదా ఎమ్మెల్సీలో తీసుకురావడం కోసం ఒక ప్రజాప్రతినిధి ఉండాలనేటువంటి ఒక ఆలోచన, ప్రతి వర్గానికి ఒక ప్రజాప్రతినిధి ఉండేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఆ వర్గాన్ని కూడా కాపాడాలనేటటువంటి విషయం కూడా మరి చేయాలని ఆశిద్దాం.
నెక్స్ట్ సార్, మొబైల్ ఊపిలో పడొద్దు. ఈ మొబైల్లో వాడకం పెరుగుతుంది పిల్లల్లో. ఏంటంటే ఇప్పుడు చిన్న పిల్లలు కూడా మొబైల్ ఇస్తేనే భోజనం చేసే పరిస్థితికి వచ్చారు సార్.
అవును
ఈ పూర్తిగా అదుపు తప్పుతున్నారని.
అవునండి, విపరీతంగా మొబైల్ వాడకం వల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయి. మానసికంగా ఒకవైపు మానసికమైనటువంటి జబ్బులు వస్తున్నాయి. కూర్చొని కూర్చొని పడుకొని పడుకొని మొబైల్ అనేటటువంటి వాటి రకరకాల యాప్లని డౌన్లోడ్ చేసుకోవడం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంది. ఇంకా ఒక పెద్ద దారుణమైనటువంటి అంశం ఏంటంటే ఇలా ఏజ్ తోటి సంబంధం లేకుండా అనేక మంది పోర్న్ వీడియోలు చూస్తున్నటువంటి పరిస్థితి. రకరకాల వెబ్సైట్లలో పోయి ఈ సెక్స్కి సంబంధించినటువంటి అనేక రకాల వీడియోలు చూస్తూ రకరకాలుగా వాళ్ళ యొక్క మైండ్ డైవర్ట్ అయ్యి కొంతమంది వాటిని భరించలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి. ఆర్టిఫిషియల్ కొన్ని టాయ్స్ని వాడుతున్నారు అనేటువంటిది కూడా కొంతమంది మానసికమైనటువంటి శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. ఇది మొబైల్ వాడకం అనేటటువంటిది మనం తగ్గించకపోతే తగ్గించకపోతే చాలా పెద్ద ఎత్తున మానసికమైనటువంటి రోగాలకు అలవాటు పడి కన్వర్ట్ అయ్యి వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడటం, వాళ్ళు ఏ రకమైనటువంటి పని చేయలేకపోవడం, ఇంకా రకరకాలుగా చాలా ప్రమాదాలకు గురయ్యేటటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఒక బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే చిన్న పిల్లలు, సంవత్సరంలో పిల్లలు, రెండు మూడు నాలుగు సంవత్సరాల్లో పిల్లలకి ఏదైనా టిఫిన్ పెట్టేటటువంటి టైంలో కానీ, పాలు ఇచ్చేటటువంటి టైంలో కానీ వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం తల్లిదండ్రులే మొబైల్ ఆన్ చేసి పాటలు పెట్టుకునేటటువంటి కార్యక్రమం, లేదు ఏదైనా వాటిని మొబైల్ ముందు పెట్టి పిల్లగాడికి అమ్మాయికి అబ్బాయికి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు వాళ్ళు చూసుకుంటుంటే తల్లి లేదా తండ్రులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటాం. లేదు వాళ్ళకు వాళ్ళ వాళ్ళ కంట్రోల్లో తీసుకురావడం కోసం ఒక మొబైల్ అనేటటువంటి దాన్ని ఒక యాంత్రికంగా వాళ్ళని వాళ్ళకి తెలవకుండా అట్రాక్ట్ చేయించేటటువంటి పని జరుగుతూ ఉంది.
అలవాటు చేస్తున్నారు,
కాబట్టి దాంతో ఏమవుతుందంటే పిల్లల యొక్క మానసికమైనటువంటి స్థాయి పెరగదు, వాళ్ళు ఒక ఆలోచన విధానం పెరగదు, వాళ్ళు రేపు రేపు డ్యామేజ్ అయ్యేటటువంటి పరిస్థితి, రేపు వాళ్ళ చదువులు ఒక మంచి సమగ్రమైనటువంటి వాతావరణంలో పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. మొబైల్ లేకపోతే ప్రపంచమే లేదనేటువంటి ఒక వాతావరణానికి తల్లిదండ్రులే వాళ్ళ పిల్లలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి.
అలవాటు అలవాటు చేస్తున్నారు వాళ్ళే.
అందుకనే ఈ అలవాటుని తల్లిదండ్రులు తగ్గించాలని చెప్పేసి మనం అందరం కూడా ఆ పిల్లల్ని ఒక మంచి మానసికంగా మంచి వ్యక్తులుగా మొబైల్ లేకుండా చేయాలని చెప్పేసి మనం ఆశిద్దాం.
ఇక్కడ సార్ వరంగల్ సాగడమే ఆగడం లేదు, ప్రారంభమై ఎనిమిదేళ్ళైనా పూర్తి కాని స్మార్ట్ సిటీ పనులంట సార్.
అవునండి, వరంగల్ని స్మార్ట్ సిటీ అనేటటువంటి ఒక మిషన్ పేరుతోటి ప్రభుత్వం ఒక కొన్ని వందల కోట్ల రూపాయలని పెట్టడం అనేటువంటిది జరిగింది, మంజూరు చేయటం అనేది జరిగింది. కానీ ఇదంతా ఒక ఒక నడుస్తూ ఉంది, చూడొచ్చు.
ఇది సార్. నెక్స్ట్ ఈరోజు ఈనాడులో ఇవి సార్. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి పేపర్ చూసుకుంటే మెయిన్ వచ్చి ఇదే సార్, ఈ సస్పెన్షన్, అసెంబ్లీ చరిత్ర సేమ్ ఇవే ఉన్నాయి సార్. నెక్స్ట్ ప్రతిసారి చూపాలా, ప్రతిసారి గా గాంధీ గాంధీ కుటుంబంతో నాకెంతో సన్నిహితం ఉంది, ప్రతిసారి చూపాలా అని ఈ మెయిన్గా ఇచ్చాడు సార్.
ప్రభుత్వానికి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. మరి దానికి ప్రత్యేకంగా ఒక డైరెక్షన్ ఏఐసిసి అనేటటువంటిది ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఉన్నది. వాళ్ళందరూ కూడా అవునన్నా కాదన్నా ఒక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళు అదొక వార్త అనేటటువంటి దాని పెద్ద
నెక్స్ట్ గులాబీకి బదులు ఆకుపచ్చ కార్డు సార్, రాష్ట్రంలో రేషన్ కార్డుల కొత్త రంగులు, పేదలకు ఇచ్చే కార్డులపై మూడు రంగులు, కొత్త రంగులు వచ్చి.
నేను నా యొక్క ఆలోచన ఏంటంటే ఒక పెద్ద ఆనవాయితీ జరుగుతాను. ప్రభుత్వాలు మారిన ప్రతిసారి రైతులకు ఇచ్చేటటువంటి పాస్ పుస్తకాలు, లేదు పేదలకు ఇచ్చేటటువంటి రేషన్ కార్డు, లేదు రకరకాల ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలు చేయటం అనేది సహజంగా జరుగుతాం. జరుగుతున్నటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలకి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాటిని పెట్టాల్సినటువంటి అవసరం లేదు.
లేదు.
దాంతో వాళ్ళ బొమ్మలు వేయటం, అసలు ఒక ప్రభుత్వం ఒక రెవెన్యూ అధికారులు ఉంటారు, పాస్ పుస్తకాలు ఇస్తారు రైతులకి. నా భూమి మీద నాకు పాస్ పుస్తకం ఇస్తారు, దాని మీద ముఖ్యమంత్రుల ఫోటోలు ఎందుకు, ఎమ్మెల్యేల ఫోటోలు ఎందుకు, మంత్రుల ఫోటోలు ఎందుకు?
ఫస్ట్ నుంచి అది ఆన ఆనవాయితీగా వచ్చేస్తుంది.
వచ్చినప్పుడల్లా వచ్చినప్పుడల్లా రేషన్ కార్డులు ఇస్తుండ్రు. ఒక రేషన్ కార్డు ఇస్తున్నప్పుడు ఒక పేదోడికి ఒక రేషన్ కార్డు ఇస్తే రేషన్ కార్డు అనేటువంటిది అందరికి ఉపయోగపడుతుంది. ఆ ఏ ప్రభుత్వం ఉన్నా రేషన్ కార్డు ఉంటుంది. దాని మీద ప్రభుత్వానికి సంబంధించినటువంటి సింబల్ వేయటం, లేదు సంబంధిత ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి ఫోటోలు వేయటం, దానికోసం కొన్ని వందల వేల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి ప్రభుత్వాన్ని లాస్ చేయటం అనేటటువంటిది కూడా అవసరం లేదనేటువంటిది మనం ఆలోచిద్దాం.
కోట్లు ఖర్చు పెడుతున్నాం ప్రభుత్వ.
ముఖ్యంగా ప్రభుత్వం వారిని ప్రభుత్వం వారిని కోరేది ఏంటంటే ఆర్థిక పరమైనటువంటి ఒకవైపు ముఖ్యమంత్రి గారు చెప్తాను, ఉండే వచ్చేటటువంటి ఆదాయం అంతా అప్పులు కట్టడానికి సరిపోతుంది, లేదు జీతాలు వేయడానికి సరిపోతుంది.
సరిపోతుంది.
ఈ క్రమంలో కార్డ్స్ చేంజ్ చేయటం, పాస్ పుస్తకాలు చేంజ్ చేయటం, యాడ్స్ పేరుతోటి కొన్ని వేల కోట్ల రూపాయలు ఇవ్వటం, వీటన్ని పెట్టడం వల్ల ఏమైందంటే ఆర్థిక భారం వృధా ఖర్చు పెరుగుద్ది.
వృధా ఖర్చు, ఇదంతా ఆర్థిక బాధ మీద.
దాన్ని తగ్గించుకుంటే ఇంకా ఉపయోగం అనేటటువంటి మనం
ఇది సార్ మెయిన్ ఇప్పుడు అమెరికాకు ఇప్పుడు వెళ్ళొద్దు, మన విద్యార్థులు మోజు తగ్గింది.
ఇది ఒక పెద్ద ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక పెద్ద చర్చ. ముఖ్యంగా భారత్ నుంచి సుమారు ఇరవై లక్షల మంది ఇండియాకు సంబంధించినటువంటి వ్యక్తులు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు పోయి అమెరికాలో బతకడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో ట్రంప్ అక్కడ ఎన్నిక కావటం తర్వాత పోతున్నటువంటి పోతున్నటువంటి వీళ్ళందరూ కూడా ఒక పెద్ద అగాధంలో పడిపోయారు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఇండియన్ సంబంధించినటువంటి ఎన్ఆర్ఐని బయటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ మీద కక్షపూరితమైనటువంటి ఒక వాతావరణం జరుగుతాం. ఈ పరిస్థితులలో అక్కడికి పోయి ఇబ్బంది పడి బాధపడేటటువంటి దానికంటే మనం ఏం జరుగుతుందో చూద్దాం అనేటటువంటి ఒక వాతావరణంలో ఇండియాకి సంబంధించినటువంటి విద్యార్థులు అమెరికాలో చదవాలనేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా వెయిట్ అండ్ సీ అనేటటువంటి ఒక వాతావరణంలో ఆమె
లాస్ట్ ఇయర్తో పోలిస్తే థర్టీ ఎయిట్ పర్సెంట్ తగ్గిందట సార్ ఈ సంవత్సరం.
అవును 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 thirty eight percentage of the students అక్కడికి పోవాలనేటువంటి ఒక ఆలోచన తగ్గింది. మరి ఏం జరుగుతుంది?
ఇక్కడ కూడా ఐదుగురు ఎమ్మెల్యేలు ఏకగ్రీవం, ఎమ్మెల్సీలు సారీ ఎమ్మెల్సీలుగా ఏకగ్రీవం. ఈ న్యూసే సార్. నెక్స్ట్ గుంటూరులో రోగి స్మార్ట్ ఫోన్తో గుండె పరీక్ష చేస్తున్న సిద్ధార్థ, ఏదో గుండె స్మార్ట్ ఫోన్ తోటి గుండె వచ్చింది, గుండె పరీక్ష చేసేది వచ్చిందంట సార్.
అవునండి, అలా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గుండెపోటుతో చనిపోయేటటువంటి ఒక వ్యక్తి ప్రతి ఇరవై నిమిషాలకు ఒక వ్యక్తి గుండెపోటుతో చనిపోతాడు. అనాలిసిస్ చెప్తుంది, ఇరవై నిమిషాలకు ఒక గుండె ఒక వ్యక్తి గుండెపోటుతో చనిపోతుంది. ఎప్పుడు చేస్తారో తెలియదు, ఎట్లా చేస్తారో తెలియదు అనేటటువంటి ఒక దాంతో దానికి రకరకాల కారణాలు రకరకాల కారణం కరోనా పేరుతోటి విపరీతమైనటువంటి ఇంజెక్షన్స్ తీసుకుంది.
ఈ కరోనా వ్యాక్సిన్ నుంచి వస్తుందని అదే నిజం ఉండొచ్చునా సార్?
ఆ తర్వాత కరోనా సోకిన వాళ్ళు సోకిన తర్వాత కరోనా ఎఫెక్ట్ అయిన తర్వాత రకరకాల మెడిసిన్ వాడింది. కరోనా రాని వాళ్ళు వస్తుంది అన్న భయంతో వాడింది.
వాడారు.
ఆ వా అవన్నీ కూడా బాగా ప్రజల మీద ఎఫెక్ట్ పడతా ఉంది. రకరకాల మానసికమైనటువంటి జబ్బులకు గురవుతారు, రకరకాల ఈ హార్ట్ అటాక్స్ గురవుతాం. వాళ్ళని రక్షించేటటువంటి క్రమంలో ప్రభుత్వాలు చర్యలు తీసుకోవడం వెనకబడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళని తమ అయితే ఈ ముందు చూపు చర్యలు ఒక ఒక గుండెపోటు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి విషయంలో హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు సరైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ చర్యలు తీసుకోవట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవట్లేదు. హార్ట్ అటాక్ వచ్చినాక దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇట్లాంటి ఒక ఇన్నోవేటివ్ వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని సపోర్ట్ చేసి ఈ నిమిషాలలో సెకండ్లలో గుండెకు సంబంధించినటువంటి ఒక పరీక్షలు చేస్తే వాళ్ళందరికీ కొంత ఉపయోగం జరుగుతుంది. మనం prevention is better than cure అనేటటువంటి ఒక వాతావరణం దీన్ని చేస్తే బాగుంటుంది అనేటటువంటి మనం కూడా ఆశిద్దాం.
ఇంకోటి మెయిన్ సార్, అప్పుడే అప్పుడే నలభై డిగ్రీలు అన్ని పేపర్లో ఇచ్చాడు సార్. ఎండలు అప్పుడే పెరిగిపోతున్నాయి, మనకు కూడా చెమటలు వచ్చేస్తున్నాయి.
అవునండి, ఇప్పుడు జనరల్గా నలభై డిగ్రీలు అనేది మనం ఏప్రిల్లో మేలో మనం ఫార్టీ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అనేటువంటిది ఇప్పటివరకు గత కాలంలో మనం చూసినాం.
అవును,
కానీ ఇలా మార్చి మొదలైంది ఆల్రెడీ వాళ్ళ పది పద్నాలుగు పద్నాలుగుకే ఈ మార్చి మొదలైన రెండు మూడు తారీఖుల నుంచే విపరీతంగా రాష్ట్రంలో నలభై డిగ్రీలకు ఈ డిగ్రీ హీట్ అనేటువంటిది వెళ్ళిపోయింది.
పద్నాలుగు సార్ ఇవాళ ఎండలు వచ్చేస్తాయి, వెళ్ళిపోయింది.
ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజానీకాన్ని మనందరం కూడా కోరేది ఏంటంటే మీ పిల్లల్ని జాగ్రత్తగా ఈ వడ వడదెబ్బలకు గురి కాకుండా జాగ్రత్త పడండి. మీరు కూడా ఈ వడదెబ్బల నుంచి బయటపడడానికి కావాల్సిన లిక్విడ్స్, ముఖ్యంగా ఏ కూల్ డ్రింక్స్, ఆర్టిఫిషియల్ డ్రింక్స్ని వాడకుండా సహజమైనటువంటి పద్ధతులలో ఈ పంట రసాలను వాడుకోవడం, లేదు ఎండ నుంచి బయటపడడానికి కావాల్సినటువంటి మాస్కులు వేసుకోవడం, గొడుగులు వాడటం, లేదు మంచి ఎప్పుడు దగ్గర వాటర్ బాటిల్స్ పెట్టుకోవడం. ముఖ్యంగా వాటర్ బాటిల్స్ కూడా ఈ ప్లాస్టిక్ బాటిల్లో కాకుండా మంచి స్టీల్ బాటిల్స్ లేదు మిగతా బాటిళ్ళల్లో వాడుకొని ఎప్పటికప్పుడు డిహైడ్రేషన్ గురి కాకుండా ఆరోగ్యం ఖరాబ్ కాకుండా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ప్రజలు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం ఆశిద్దాం.
స్టీల్ బాటిల్లో స్టీల్ బాటిల్ వాడాలి. Sakshi sir, next Sakshi, Sakshi paper comment కలకలం. ఇక్కడ కూడా అదే కామెంట్ కలకలం.
అదే అండి, సాక్షి పేపర్లో కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున
రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే పది ఏళ్ల తుప్పును వదిలిస్తున్నాం అంటున్నాడు సార్. ఒకేసారి ఒకేసారి చేయాలంటే వ్యవస్థ దెబ్బతింటుంది. ఒక పక్క రాష్ట్రాన్ని సర్దుకుంటూ మరో పక్క ప్రతి హామీని అమలు చేస్తున్నాం. తెలంగాణ అభివృద్ధికి బీజేపీ అడ్డుపడుతుంది. కిషన్ రెడ్డి రాష్ట్రం కోసం మాట్లాడరు. బండి సంజయ్ ఒక నిస్సహాయ మంత్రి. హిందీని బలవంతంగా రుద్దడం సరికాదు. అసెంబ్లీ చర్చల్లో కూడా కేసీఆర్ పాల్గొనాలి కదా. ఢిల్లీ మీడియాలో చిట్చాట్లో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అన్నారు.
ఇప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్య జరుగుతున్నటువంటి పోరులో మనం పోవటం కంటే ముఖ్యంగా రాష్ట్ర పరిస్థితి అయితే, రాష్ట్రంలో ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మొత్తం అప్పులన్నీ కూడా ఎక్కడికక్కడ డబ్బు లేనటువంటి పరిస్థితి, వస్తున్నటువంటి ఆదాయం అంతా ఎలా అప్పులు కట్టడానికి, జీతాలు ఇవ్వడానికి సరిపోతా ఉంది.
అప్పులు కట్టడానికి సరిపోతుంది.
ఎలా రాష్ట్రంలో వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయాలంటే డబ్బు లేనటువంటి పరిస్థితి. సరే, అది తప్ప ఒప్ప అనేటటువంటి మనం పక్క పెడితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మెరుగుపరచడం కోసం ముఖ్యమంత్రి గారు విదేశాలకు పోవటం, లేదు కొన్ని ఫండ్స్ కలెక్ట్ చేయటం, ఎన్ఆర్ఐలను ఆహ్వానించడం, ప్రభుత్వం ఏదో కొంత చేయాల్సినటువంటి పనులు చేస్తాం, అభివృద్ధికి ఆలోచించాలి, చేయాలి, చేస్తే బాగుంటుంది అనేటువంటిది మనం ఆశిద్దాం.
అభివృద్ధి గురించి ఆలోచించాలి తప్ప ఇంకా దీన్ని.
ప్రజలకు వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తే ఇంకా బాగుంటుంది అనేటువంటిది మనం ఆశిద్దాం. ఆ రకంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఇదండి ఈరోజు మన మూడు పేపర్లు అనాలిసిస్ చేశారు సార్. ఇంతటితో paper analysis today news with Rapolu Bhaskar advocate సమాప్తం. Thank you.
Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.